హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా అండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. అయితే ఈ దుకాణం ఏంటి, వంకాయలు, ఎండు చేప, టమోటాలు అనుకుంటున్నారా? మరైతే నేను వీటితో అయితే కూర చేశానండి. వంకాయ, ఎండు చేప, అందులో టమాటా కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ముందుగా అయితే ఎండు చేపల్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ ముక్క వచ్చేసి ఇలా పెద్ద పెద్ద ఐదు ముక్కలు అయిందండి, ఒక చిన్న ముక్క అయింది. ఆ తర్వాత అయితే వంకాయలను కూడా ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఆ నీటిలో అయితే ఉప్పు వేసుకుని ఇలా కాసేపు ఇలా ఇలా కడుక్కోవాలి. కడుక్కుంటే నల్లగా ఉండే నీళ్ళు వస్తాయండి బయటికి. ఆ నీళ్ళు వంపేసుకుని ఇంకా రెండు సార్లు అయితే కడుగుతానండి నేను. నీట్గా అలా కడిగితే ఆ నల్ల నీళ్ళు అనేవి పోతాయి. ఆ నల్ల నీళ్ళతో వండేసుకుంటే రెండు సార్లు మూడు సార్లు కడగకుండా కూర కండ్ర వస్తుందండి, టేస్టీ ఉండదు. ఎండు చేపలను కూడా నేను నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక అందులోకి ఏం కావాలి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ప్రతి కూరలోకి కామనే కదండి. అలాగే నేను టమాటో వేస్తున్నాను, రెండు కాయలు ఎక్కువే వేస్తున్నానండి టేస్ట్ కోసం. ఇక గిన్నె పెట్టుకున్నానండి కూర వండడానికి, స్టవ్ అంటించుకొని ఇక తగినంత నూనె వేసుకుంటున్నాను. ఈ వంకాయ ఎండు చేప కూరలోకి అయితే నేను నూనె అయితే ఎక్కువే వేస్తానండి. స్పూన్తో నాలుగు సార్లు నాలుగు స్పూన్లు అయితే వేసుకుంటాను. ఆ నూనె కాగిన తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు వేసుకుని ఆ ఎండు చేప ముక్కలన్నీ కూడా నేను వేసుకుని జాగ్రత్తగా అలా అలా వేయించుకుంటానండి దోరగాను. అలా వేయించుకోవడం వల్ల ముక్క మనకి విరగకుండా కొంచెం గట్టిగా గట్టిదనం అనేది వస్తుందనేసి డైరెక్ట్ నేను వంకాయ ముక్కల్లో వేయకుండా ముందే ఇలా వేయించుకొని పక్కన అయితే పెట్టుకుంటానండి. ఇలా దోరగా వేయించుకోవాలి, స్మెల్ బాగుంటుంది. ఇవైతే తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక ఈ నూనె అయితే మనకి కూరకు సరిపడా ఉందండి, ఎక్కువే వేసాను కాబట్టి. ఇక ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుని ఇవి కూడా దోరగా వేగే వరకు వేయించుకుంటాను. ఇలా దోరగా వేగిపోవాలండి. ఉల్లిపాయ అనేది బాగా వేగితేనే కూర బాగుంటుంది. ఇక అందులో అయితే నేను టమాటా ముక్కలు కూడా వేసేసానండి. ఈ టమాటా ముక్కలు కూడా ఆ ఉల్లిపాయలతో పాటు కాస్త మగ్గాలి. బాగానే మగ్గిచ్చేస్తానండి. బాగా అలా మగ్గితేనే నూనెలో టమాటా కూడా టేస్టీగా ఉంటుందండి, ఉడుకుద్ది బాగా మెత్తగాను. లేదంటే ముక్కలు ముక్కల్లాగా ఉంటాయి, అవి కూరకంతా అతికినట్టు ఉండదు. ఇక టమాటాలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇక వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని అయితే నేను తిప్పుకుంటున్నానండి. మనకి ఆ నూనెలోను ఎండు చేపలను వేయించాం కాబట్టి ఆ నూనె ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే నచ్చుద్దండి, ఇష్టపడని వాళ్ళనైతే మనం నచ్చదు. మరి ఇష్టం లేనిది ఎవరికి నచ్చదు కదండి. నాకైతే ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి, అందుకే నాకు ఇష్టం ఇలా వండుకుంటాం.
ఇక అవి మగ్గుతూ ఉంటే ఉప్పు కూడా వేసేసుకోవాలి. వంకాయకి మెయిన్ ఉప్పేనండి. ఉప్పు వేసుకుంటే కండ్ర రాదు కూర. ఉప్పు లేకుండా మనం అలా నూనెలో వేయించేసుకుంటే కండ్ర వచ్చేస్తుందండి. కాస్త ముందే వేసుకోవాలి ఉప్పు. ఉప్పు వేసుకుని అలా మగ్గించుకోవాలి. తర్వాత నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. రెండు స్పూన్లు అయితే కారం కూడా వేసాను. ఎండు చేప కూర మరి నీసు కాబట్టి కొంచెం కారం పడుద్దండి, అందుకనే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసాను. లేదంటే వంకాయ కూరలోకి అంత కారం పట్టదండి. ఇక ఇది నూనెలోను కాసేపు అలా మగ్గించుకుంటానండి. ఉప్పు కారం వేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఇలా మగ్గి ఎంత మగ్గితే నూనెలో కూరకు అనేది అంత టేస్ట్ వస్తుందండి. ఇలా అయితే నేను మగ్గిస్తానండి. ప్రతి కూర కూడా నేను ఎక్కువ టైం ఇలా కారం యాడ్ చేసిన తర్వాత అయితే మగ్గబెడతానండి. కారంతో పాటు అలా కూరగాయలు కూడా మగ్గితే ఇంకా టేస్ట్ అండి. ఇక ఎండు చేప ముక్కలు కూడా నేను వంకాయల్లో వేసేసుకున్నాను. వేసేసుకుని ఓ తిప్పలేదండి, కాస్త అలా అనేసి నీళ్ళు కూడా పోసేసుకుంటున్నాను. తగినన్ని నీళ్ళు పోసుకుని అది కూర మొత్తం అంతా ఆ గెరటితోటి ఇలా కలుపుకుని తర్వాత అయితే మూత పెట్టేసుకోవాలండి హై ఫ్లేమ్లో పెట్టుకొని. నేను చాలా టైం ఉడికించిన తర్వాత అయితే చూశానండి, కూర ఇలా ఉందండి. చాలా అంటుడికిపోయింది, అనుకున్న దానికన్నా ఎక్కువే ఉడికిపోయింది. నేను ఏదో పని చేసుకుంటూ అలా చూసుకోలేదు. ఇక దాంట్లోనికైతే నేను మరి నేను ఏ కూర వండినా కానండి ఎక్కువ పర్సంటేజ్ మసాలాలు లేదంటే నిమ్మకాయ వేస్తానండి. మరి మీరు ఎండు చేపలు అలాగే ఇంకా వేరే ఏదైనా ఎండు చేపలకు సంబంధించి కర్రీ వండినప్పుడు ఏం వేస్తారో కామెంట్ చేయండి. చింతపండు వాడతారండి, చింతపండుకు బదులు నేనైతే నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఈ రసాన్ని ఇలా కూరలో అయితే కలిపేసానండి. కలిపేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకుంటానండి అలాగా. అలా అప్పుడు ఆ పులుపు కూడా ఆ వంకాయ ముక్కలకి కూరకి గ్రేవీకి మొత్తం కలిసి మిక్స్ అయ్యి ఇంకా బాగుంటుందండి టేస్ట్. చాలా బాగుంటుందండి. నిమ్మకాయ కొత్తగా ఎవరైనా ట్రై చేసేవాళ్ళు ఉంటే నేనైతే చెప్తానండి, చాలా టేస్టీగా ఉంటుందండి కూర. నాకు మొదట్లో నచ్చేది కాదు, తినగా తినగా వేపాకు కూడా తీయగానే ఉంటుంది అన్నట్టు. నేను ఇక నిమ్మకాయతో వంట మొదలుపెట్టిన తర్వాత అయితే నాకు నిమ్మకాయ తప్పితే వేరే ఏది వేయబుద్ది కాదండి. కూర అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఎండు చేప ముక్కలు చూసారు, చాలా బాగుంటాయండి. ఇలాగా ఇలా వంకాయ ఎండు చేప టమాటా మిక్స్ చేసుకుని కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఫేవరెట్ కర్రీ అండి ఇది. ఇంట్లో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.